కట్టుకున్న ఇంటికి, అదే పడావు పడ్డ ఇంటికి సున్నం వేసుకొని తిరిగి ఆ ఇంటికే పోయి ఉన్నటువంటి ఇవాళ నిజాయితీ మా ప్రభుత్వాన్ని, మా kcr అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ కాళేశ్వరం విషయంలో కానీ మేడిగడ్డ విషయంలో కూడా ఇదే బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను చూస్తా ఉన్నా ఇవాళ uttam kumar రెడ్డి గారు వారు చాలా సందర్భాల్లో వారు కానీ వీళ్ళ నాయకులు కానీ చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు? మేము సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతామని చెప్తున్నారు. అధ్యక్ష, I demand వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి. అధ్యక్ష, బంగారాన్ని నిప్పుల్లో దాన్ని కాల్చితేనే దాని మేలిమి బయటపడుతుంది. నిజమేందో ప్రజలకు తెలవాలి. బంగారం ఏందో కంచేందో ప్రజలకు అర్థమవుతుంది. నేను ఒకటే కోరుతా ఉన్నా ఇలా, ఎందుకంటే అధ్యక్ష గతంలో, ఒక నిమిషం అధ్యక్ష, I'm concluding just 3 minutes, 3 minutes, 3 minutes అధ్యక్ష.
దయచేసి ముగించండి, దయచేసి ముగించండి. mic cut చేస్తే మళ్ళీ బాధపడతారు.
అధ్యక్ష, దాదాపు 80,000 కోట్లు ఖర్చు అయిన కాళేశ్వరానికి 1,00,000 కోట్లకు ఇలా అవినీతి జరిగిందని చేసిన వీళ్ళ అవినీతి ప్రచారం గోబెల్స్ గా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు అధ్యక్ష. దురదృష్టవశాత్తు ప్రజలు కూడా కొంత నమ్మిండ్రు అధ్యక్ష. ఇవాళ నిజం నిలకడ మీద తెలుస్తుంది తప్పకుండా. ఇవాళ మీరు మేడిగడ్డ మీద వేస్తారా, సుందిల్ల మీద వేస్తారా, దేని మీద విచారణ జరుపుతారో సిట్టింగ్ జడ్జితో విచారణ తక్షణమే వేయండి.
మీరు సీనియర్ శాసనసభ్యులు
మేము రెడీగా ఉన్నాం, మా నిజాయితీ బయటకు వస్తుంది, మేము ఎలాంటి తప్పులు చేయలేదు కనుక నిజానిజాలు ప్రజలకు తెలవాలంటే విచారణ జరపాలి, వెంటనే వేయాలని కూడా.
మదన్ మోహన్ గారు, Leader of the house.
Speaker sir, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు 5 సార్లు శాసనసభ్యుడిగా, నా తెలిసక్క లెక్కలు 5 సార్లు. ఆయన ఏదో దొంగ లెక్కలు కలుపుకొని ఏడని చెప్తుంటాడు, కానీ ఆయన ఎన్నికైందే 2005లో. 2005, 2009, 2014, 2018, 2023. ఇంకా అన్నీ రాసుకోండి, బై ఎలక్షన్స్ రాసుకోండి, వాళ్ళ మామ గెలిచినవి కూడా ఆయన దాంట్లో రాసుకోండి, ఏం అభ్యంతరం లేదు. వారు వివిధ హోదాలలో వారు పనిచేయడం జరిగింది. 2014 నుంచి 2018 వరకు వారే సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసిండ్రు. వారి తరువాత మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసిండ్రు.